హాయ్ అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజైతే తెలంగాణ స్టైల్ ములక్కాయ టమాటా కర్రీ అనమాట. సో చాలా బాగుంటుంది. ముందుగా మనం ములక్కాయలు కట్ చేసి పొట్టు తీసి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేడవ్వగానే మనం కట్ చేసుకుని ములక్కాడ పీసెస్ని వేసుకోవాలి. సో మంచిగా అవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే కొంచెం పచ్చివాసన లాగా ఉంటుంది. అండ్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసి కనుక తీసుకున్నట్టయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో మనం వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, లేదా కాసేపు ఫ్రై చేసుకొని తీసుకున్నా పర్లేదు. బట్ మంచి టేస్ట్ రావాలి అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. సో ఇలా ములక్కాయల్ని ఫస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నట్టయితే చాలా మంచి టేస్ట్ అనేది కర్రీకి వస్తుందన్నమాట. ఇది మన తెలంగాణలో చాలా స్పెషల్ కర్రీ, చాలా ఇష్టపడతారు కూడా. సో నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే జీలకర్ర ఆవాలు వేసేయండి. సో అవి కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. సో ఆనియన్స్ని కొంచెం స్ప్రింకిల్ చేసినట్టు వేయండి. అండ్ నెక్స్ట్ ఉల్లాకు, కొత్తిమీర అండ్ మీ దగ్గర ఏమైనా ఉంటే ఇంకా అవి కూడా యాడ్ చేసుకోండి, లైక్ పుదీనా అవి కూడా మంచి ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. సో అవి వేసేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేయండి. సో అవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనకి పచ్చివాసన పోవాలి కదా. సో అలా మంచిగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఫస్టే సాల్ట్ వేయకండి, కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేస్తే మాత్రమే ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. సో నెక్స్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి అందులోకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. సో ఇప్పుడు ఇంకా కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి. సో కొంచెం సేపు మనం క్యాప్ పెట్టేసి వాటిని వదిలేయండి. సో నెక్స్ట్ తీసేసారు కదా, చూడండి ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. సో అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో అది కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వాసన అనేది ఉండదు కదా, సో పచ్చిగా వాసన వస్తుంది. సో అది కొంచెం పోయే వరకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ కరివేపాకు అనేది యాడ్ చేసుకోండి. సో కరివేపాకు కూడా యాడ్ చేసి కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. ఫస్ట్ పసుపు వేసేయండి. సో నెక్స్ట్ మనకి కారం కూడా సరిపడినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే బాగా స్పైసీగా ఉంటే కొందరు ఇష్టపడరు. సో అలా కారం కూడా సరిపడినంత వేసి ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో అవన్నీ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేయండి. నెక్స్ట్ మనం ఏదైతే మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంటుందో టమాటోస్, అవి కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. వాటిని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసిన టమాటోస్ తీసుకొని అందులో యాడ్ చేసి మంచిగా కలపండి. ఎందుకంటే మనకి మెయిన్ ఇదే కదా, టమాటోనే టేస్ట్, టమాటో ములక్కడ కదా. సో అలా టమాటోస్ని మంచిగా ఫ్రై చేయండి. అవన్నీ ఇప్పుడు కారం ఇలా మనం వేసిన మసాలాలు ఏవైతే ఉంటాయో అవన్నీ టమాటాకి పట్టేలాగా ఒకసారి మంచిగా కలిపి నెక్స్ట్ మూత పెట్టేసేయండి. కాసేపు ఆగిన తర్వాత చూసినట్టయితే అవన్నీ కొంచెం ఉడికినట్టు అవుతాయి. సో ఒకసారి కలిపేసుకొని టమాటాకి మంచిగా అవి పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇది గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు ఫ్రైలా కావాలి అంటే వాటర్ యాడ్ చేయకుండా ములక్కాయలని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టమాటాస్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోండి. సో ఇలా గ్రేవీ కావాలంటే మాత్రం వాటర్ యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసి కాసేపు ఉడకనివ్వండి. సో ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ క్యాప్ తీసేసి బబుల్స్ చూసి వచ్చినట్టయితే మనం ఏవైతే ఫ్రై చేసుకున్న ములక్కాయలు ఉంటాయో సో అవి ఇందులో యాడ్ చేసేసుకోండి. అన్నీ మంచిగా కలగలపండి. వాటర్ వేసాం కదా మనం కర్రీలో, సో అదంతా ఇంకిపోతుంది, లైట్గా గ్రేవీ వస్తుంది. సో ఈ ములక్కాయల్ని మంచిగా ఆ గ్రేవీలో మిక్స్ చేసేసేయండి. బాగా మిక్స్ చేసి లిడ్ పెట్టేసి కాసేపు ఉడకనివ్వండి. మంచిగా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది తింటుంటే, అండ్ ములక్కాయలు తింటుంటే కూడా టేస్టీగా ఉంటాయి. ఉడకకపోతే మాత్రం కర్రీ అనేది టేస్టీ ఉండదు. సో క్యాప్ పెట్టినాక కాసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత తీసి చెక్ చేయండి. అంతే, సింపుల్గా మనకి ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మేము చపాతీలోకి ట్రై చేసి చూపిస్తున్నాను, అన్నమైనా సూపర్గా ఉంటుంది. Thank you thank you for watching. Please subscribe.